Audio Jungle. Audio Jungle.
ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నెయ్యి తయారు చేసే ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి పెరుగు మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని, చిలికే వన్ అవర్ ముందు తీసి బయట పెట్టుకొని, ఇట్లా బీటర్తో కానీ మజ్జిగ చిలికే కవంతో కానీ నీట్గా చిలుక్కోవాలండి. తర్వాత దానిలో వాటర్ పోసుకుంటే కొంచెం వెన్న పైకి వచ్చేస్తుంది. ఆ వెన్నని సపరేట్ చేసుకోవాలండి వాటర్లోంచి తీసుకొని. సపరేట్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ ఇట్లాగా వాటర్ పోసుకొని నీట్గా వెన్నని క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటే నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. టూ త్రీ టైమ్స్ అట్లా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని ఇంకా స్టవ్ మీద పెట్టేసి బాగా కాచుకోవాలండి నెయ్యిని. బాగా నెయ్యి తెల్లి మంచి రెడ్ కలర్లో వచ్చేలాగా కాచుకోవాలి. అట్లా కాచుకుంటే కొద్ది రోజులు స్టోర్ ఉన్నా కూడా టేస్ట్ మారదు, స్మెల్ మారదు. కొంచెం వైట్గా కాచుకుంటే కొంచెం స్మెల్ తేడా వచ్చేస్తుంది కొన్ని రోజులు ఉండేసరికి. అందుకోసం బాగా రెడ్ కలర్ వచ్చేలాగా నెయ్యి బాగా కాచుకోవాలి. ఫైనల్గా ఇట్లా వస్తుందండి కలరు. తర్వాత దాన్ని వడకట్టుకుందామండి. అడుగునున్న అదంతా రాకుండా వేస్టేజ్ తెరగంట తీసుకొని నీట్గా వడకట్టుకుంటే చాలా బాగుంటుంది నెయ్యి చూసేదానికి. అంతేనండి, నీట్గా ఇంట్లో నెయ్యి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ మారకుండా నీట్గా ఉంటుందండి రుచిగా. కొన్ని డేస్ స్టోర్ ఉన్నా కూడా. అదిగో గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను నేను. Thanks for watching this video అండి. Thank you.